Welcome back to Surat Bombay Discount Store. ఈరోజు సాటర్డే స్పెషల్ వీడియో. మీ అందరికీ తెలుసు సాటర్డే స్పెషల్ వీడియో వస్తుందని. సో ఈ రోజు సాటర్డే స్పెషల్ వీడియోలో వచ్చిన లేటెస్ట్ కలెక్షన్ ఏంటో మనం అయితే వాచ్ చేసేద్దాం. వాచ్ చేసే ముందుగా ఎవరైనా కొత్తగా బిజినెస్ చేసే వాళ్ళు మన షాప్ విజిట్ చేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా విజిట్ చేయండి. అమ్ముకునే వాళ్ళకి చాలా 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 స్పెషల్ ఆఫర్లో ఉంటుంది మన దగ్గర ఐటమ్స్. సో ఈ రోజు మన షాప్ అడ్రస్ మీకు మరొకసారి చెప్తున్నాను. మన షాప్ కంప్లీట్ గా సూరత్ వాళ్ళ షాప్ అండి. గుంటూరు గుంటూరు సిటీ మార్కెట్ లో మన షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. సో ఈ రోజు స్పెషల్ వీడియో సాటర్డే స్పెషల్ ఆఫర్లో మనం అయితే చూసే ముందు, సో మండే నుంచి మీకైతే రంజాన్ అండ్ ఉగాది సంబరాలు అయితే మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో అయితే స్టార్ట్ అవుతున్నాయి. సో మండే నుంచి ఈ ఆఫర్ అయితే ఉండబోతుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. సరికొత్త డిజైన్స్, సరికొత్త మోడల్స్ తో సరికొత్త ఆఫర్స్ అయితే మీ ముందుకు వస్తున్నాం. అన్స్టాపబుల్ ఆఫర్ సేల్ అయితే ఉండబోతుంది మండే నుంచి. సో మండే ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా విజిట్ చేయాల్సిందే, ఎందుకంటే మంచి మంచి ఆఫర్స్ వెరైటీతో మీకైతే మంచి స్పెషల్ శారీస్ ఉండబోతుంది. సో ఈ రోజు అయితే మనం అయితే సాటర్డే స్పెషల్ వీడియోలోకి స్పెషల్ ఐటమ్స్ కి ఇప్పుడే ఓపెన్ చేసిన మోడల్స్ ఏంటో చూసి ఐటమ్ అండి. చాలా మంది అడుగుతున్నారు, అన్న యూనిఫామ్ శారీస్ కావాలి అంటే సింగిల్ కలర్ కావాలి, సింగిల్ కలర్ కావాలి, ఒక ట్వంటీ కావాలి, థర్టీ కావాలి, ఫార్టీ కావాలి. సో మీకోసం ఇదైతే మీ అందరికీ ఐడియా ఉంది. ప్యూర్ జార్జెట్ శారీ చాలా బాగుంటుంది, చాలా హెవీ ఉంటుంది. సో మీ అందరికీ తెలుసు, ఇంతకుముందు కూడా మన దగ్గర తీసుకెళ్ళిన కస్టమర్స్ కూడా ఫైవ్ థర్టీ రూపీస్ అమ్మిన శారీ ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో మీకు ఇస్తున్నాను. చాలా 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 సూపర్ ఆఫర్ ప్రైస్ అన్నమాట. సో చూడండి, శారీ అంతా కూడా కంప్లీట్ లేస్ వర్క్ వస్తుంది, కంప్లీట్ హెవీ జార్జెట్ వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ ఐటమ్ వచ్చేసరికి బ్లౌజ్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది. ఫుల్ వర్క్ బ్లౌజ్ అనమాట. శారీ బ్లౌజ్ మొత్తం కూడా ఫుల్ వర్క్ బ్లౌజ్, కంప్లీట్ గా స్పెషల్ గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి అస్సలు మిస్ చేసుకోవద్దు రీసెలర్స్. క్లాత్ కూడా చాలా హెవీ వస్తుందండి, మంచి ప్యూర్ జార్జెట్ వస్తుంది. చాలా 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 స్పెషల్ ఐటమ్. సో ఈ ఐటమ్ నేను మీకు అందిస్తున్న price three forty nine rupees మాత్రమే. సో మంచి ఆఫర్ ప్రైస్ ఐదు వందల ముప్పై రూపాయల శారీ ఈ రోజు నేను మీకు అందిస్తున్న price three forty nine rupees మాత్రమే. ఖచ్చితంగా త్రీ శారీస్ అయితే తీసుకోవాలి. త్రీ శారీస్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ ప్రైస్ అనేది ఉంటుంది, ఓకేనా? సో నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ ఈ రోజు రీస్టాక్ అయిపోయింది. హెవీ గోల్డ్ ప్రింటెడ్ లో వస్తుంది. చాలా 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 సూపర్ గా ఉంటుంది. బ్లౌజ్ అయితే ఇంకా సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో కంప్లీట్ గా కంప్లీట్ గా శారీ మొత్తం కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది. చూడండి, కంప్లీట్ గా చాలా హెవీ వస్తుంది మొత్తం కూడా. శారీ అంతా కూడా full heavy gold foil. Blouse కూడా చూడండి, ఫుల్ హెవీ వర్క్ బ్లౌజ్ అనమాట. సో ఇది వచ్చి సూపర్ ప్రైస్ లో ఇస్తా. మంచి ఫోటో వస్తుందండి, క్యాట్లాగ్ కాంబోలో వస్తుంది, మంచి బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ ఐటమ్ వచ్చేసరికి అయితే ఆరు రంగుల కాంబినేషన్స్ అయితే మనకైతే అవైలబుల్ గా ఉంది. మొత్తం కలర్స్ కాంబినేషన్స్ కూడా ఫుల్ డార్క్ మ్యాచింగ్ ఉంటుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది అన్నమాట. సో ఈ ఐటమ్ నేను మీకు అందిస్తున్న ప్రైస్ చాలా చాలా super price, four twenty five rupees మాత్రమే. కేవలం నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే. చాలా హెవీగా ఉంటుంది.
అంతే, ఫోర్ ట్వంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. ఆరు రంగుల మ్యాచింగ్, బ్లౌజ్ కూడా చాలా హెవీ వర్క్ ఉంటుంది. సో సాటర్డే స్పెషల్ వీడియోలో కొత్త కలెక్షన్, రంజాన్ ఉగాదికి చాలా చాలా కొత్త కలెక్షన్ వచ్చేసినాయి. మీకు అయితే చాలా చాలా మేమైతే వెయిటింగ్ లో ఉన్నాం మీకోసం. తొందరగా షాప్ వచ్చేయండి కొత్త కొత్త వెరైటీస్ కోసం, ఓకేనా? నెక్స్ట్ ఛానల్ చూస్తున్నారా? మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ అయితే మీకోసం అందిస్తాను. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ లోకి వెళ్ళిపోదాం. చూడండి, శారీ అంతా కంప్లీట్. చాలా మంది అడుగుతున్నారు డోలాలో కొత్త వెరైటీస్ ఏమొచ్చినాయి, బోల్డన్ని వెరైటీస్ వచ్చేసినాయి. సో మీదే లేటు, ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. చాలా కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ వచ్చినాయి, అన్ని చూడొచ్చు మీరైతే చక్కగా. ఇక్కడ మొత్తం శారీ అంతా కూడా కంప్లీట్ స్టోన్ వర్క్ వస్తుంది. ఐటమ్ అయితే సూపర్ గా ఉంటుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి పర్టికులర్ గా మొత్తం ఇది కూడా మంచి ఫోటో బాక్స్ ప్యాకింగ్ లో వస్తుందండి ఐటమ్. సో మీరు చూస్తుంది ఎండింగ్ లో బ్లౌజ్, మొత్తం కూడా శారీ అంతా కూడా సూపర్ గా ఫుల్ స్టోన్ వర్క్. పళ్ళు అండి, ఈ పార్ట్ అంతా కూడా పళ్ళు వస్తుంది. శారీ అంతా కూడా కంప్లీట్ స్టోన్ వర్క్ వస్తుంది చూడండి, కంప్లీట్ స్టోన్ వర్క్. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ఈ ఐటమ్ కూడా నేనైతే మీకు ఒక సూపర్ ప్రైస్ లో ఇస్తాను. ఐటమ్ వచ్చేసరికి ఈ ఐటమ్ ఉంది ఉంది ఫోర్ ఈ ఐటమ్ వచ్చేసరికి ఇది తక్కువేనండి, చాలా సూపర్ కలెక్షన్, మొత్తం కూడా సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఒకసారి చూడండి, ఇక్కడ ఉంది చూడండి. ఐటమ్ వచ్చేసరికి త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. చూడండి, ఫుల్ స్టోన్ వర్క్ సూపర్ గా ఉంది కదా ఐటమ్, చాలా సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి కేవలం మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే. Just three seventy five rupees. Full heavy ఉంటుంది కాంబినేషన్స్, ఫుల్ స్టోన్ వర్క్ ఉంటుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో రీసెలర్స్ అస్సలు మిస్ చేసుకోవద్దండి, సూపర్ కలెక్షన్ అనమాట. జస్ట్ మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే. ఫుల్ స్టోన్ వర్క్ డోలాలో చాలా లేటెస్ట్ కలెక్షన్, లేటెస్ట్ ఐటమ్ అనమాట. సో ఇవే కాదండి, ఇంకా మన దగ్గర tops, leggings, inner wears, jeans, jeggings, next అలాగే పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు అన్ని రకాల అవైలబుల్ ఉంటాయి. లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్ ఉంటుంది. చక్కగా స్టోర్ విజిట్ చేయండి, అన్ని రకాల మోడల్స్ చూసుకోవచ్చు. సో ఈ ఐటమ్ నేను మీకు అందిస్తున్న price three seventy five rupees మాత్రమే. అండి చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఇది లక్నో సిల్క్ అంటారు ఐటమ్ కూడా, చాలా డిఫరెంట్ కలెక్షన్ ఉంటుంది, రిచ్ లుక్ ఉంటుంది ఐటమ్ మాత్రం, సూపర్ రిచ్ లుక్ ఉంటుంది, చాలా డిఫరెంట్ కాన్సెప్ట్తో ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. పళ్ళు చూసారా, కంప్లీట్గా స్పెషల్గా ఉంటుంది. సో మీ దగ్గర ఎన్ని రకాల శారీస్ ఉన్నా, కొన్ని వందల వేల రకాల శారీస్ ఉన్నా కూడా మీ దగ్గర సో ఈ డిఫరెంట్ ఐటమ్ అనేది కలవదు. సో చూడండి, మొత్తం శారీ అంతా కూడా డిజిటల్ ఫ్లవర్స్ కంప్లీట్గా చాలా చాలా సూపర్గా ఉంటుంది. బార్డర్ కూడా కంప్లీట్గా కలర్స్ మ్యాచింగ్ కూడా ఫుల్ ఐస్ క్రీమ్ మ్యాచింగ్ అండి, చాలా సూపర్గా ఉంటుంది. ఒకసారి బ్లౌజ్ కూడా చూద్దాము, మన ఎండింగ్లో బ్లౌజ్ ఎలా ఇచ్చాడు ఏంటనేది చూడండి. బ్లౌజ్ సో మస్తుంది కదా, బ్లౌజ్ ఫుల్ కాంట్రాస్ట్లో ఉంది. So just five seventy five rupees మాత్రమే. ఈ మాత్రం చాలా క్యాక్ ఉంటుంది ఐటమ్, కిరాక్ ఉంటుంది. సో మంచిగా నాలుగు రంగుల కాంబినేషన్స్ మాత్రం సూపర్గా ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. జస్ట్ ఇలాంటి ఫ్యాన్సీ మ్యాచింగ్ కోసం చాలా మంది కస్టమర్స్ వెయిటింగ్లో ఉంటారు, ఎప్పుడెప్పుడు దొరుకుతుందా అని. Just five seventy five rupees మాత్రమే. సో కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్ కావాలి, కొత్త మోడల్, కొత్త వెరైటీ కావాలంటే మీరు ఖచ్చితంగా మా స్టోర్ అయితే విజిట్ చేయండి. ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ కొత్త మోడల్స్ రోలెక్స్ ఐటమ్. నెక్స్ట్ సో ఎప్పటికప్పుడు రోలెక్స్లో మీకు కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్ అందిస్తూనే ఉన్నాను. సో మరొక కొత్త డిజైన్ ఇంకా అందిస్తున్నాను. బ్లౌజ్ చూడండి బ్లౌజ్ ఎంత పెద్దది ఉందో చూసారా? సో రోలెక్స్ ఐటమ్ అంటే చాలా స్పెషల్ ఉంటుంది మన దగ్గర. చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ డిజైన్ మొత్తం కూడా ప్యూర్ కలంకారీ డిజైన్తో వచ్చేస్తుంది. కంప్లీట్గా ఫుల్ జరీతో వస్తుంది. బార్డర్ కూడా డబల్ జరీ వస్తుంది. చాలా స్పెషల్గా ఉంటుంది. సో ఐటమ్ డిజైన్ అంతా కూడా సూపర్గా ఉంటుంది. డిజైన్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది అనమాట. సో మంచి బ్రైడల్ లుక్ ఉంటుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి ఫుల్ ఫుల్ స్పెషల్గా ఉంటుంది ఈ ఐటమ్. సో శారీ మొత్తం కూడా కంప్లీట్ డిజైన్ అనమాట. సో మంచి పట్టు లుకింగ్లో ఉంటుంది. చాలా స్పెషల్గా ఉంటుంది పళ్ళు. సో చూసారు కదా, జస్ట్ పళ్ళు కూడా ఎంత రిచ్గా ఉందో. ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు అందిస్తున్న price just three ninety nine rupees మాత్రమే. ఇలాంటి అద్భుతాలు మోడల్స్ వెరైటీస్ కావాలంటే మీరు ఖచ్చితంగా మన స్టోర్ అయితే విజిట్ చేయాల్సిందే. సో ఈ ఐటెంలో ఏం రంగులు అవైలబుల్ ఉందో ఒకసారి అయితే మనం చూద్దాం. సో చూడండి, రంగుల కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటుంది. జస్ట్ ఆరు రంగుల కాంబినేషన్స్ మాత్రమే. ఈ ఐటమ్ వచ్చేసరికి త్రీ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే. సో చూసారు కదా, సూపర్ కలెక్షన్. మరొక మంచి మలై సిల్క్ కూడా రెడీగా ఉంది మన కోసం. ఇంకొక ఆఫర్ ఐటమ్ కూడా చెప్పారు కదా, మలై సిల్క్. సో మీ అందరికీ తెలుసు మలై సిల్క్ అంటే ఎంత ఫేమస్ ఉంటుందో. కానీ ఫస్ట్ టైం మీకోసం ఒక మంచి బాక్స్ ప్యాకింగ్ లో ఇస్తున్నాను. చూడండి, ఐటమ్ మాత్రం సూపర్ గా ఉంటుంది. సూపర్ ఐటమ్ అండి. ఈ రంజాన్కి, ఈ ఉగాదికి చాలా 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 కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ వచ్చేసినాయి. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. మంచి సూపర్ లుకింగ్ బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది. ఐటమ్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది. సో ఈ ఐటమ్ నేను మీకు అందిస్తున్న ప్రైస్ ఒక సూపర్ ప్రైస్ లో ఇస్తాను అనమాట. చూడండి, శారీ అంతా కూడా మంచి స్పెషల్, చాలా మెత్తగా ఉంటుంది. So rough and tough washable అనమాట. చాలా సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. So no maintenance, zero maintenance. Item మాత్రం చాలా సూపర్ గా ఉంటుంది. రీసెలర్స్ మాత్రం ఇవే కోరుకునేది. కొంచెం గ్రాండ్ లుక్ ఉంటుంది. మీకైతే ఒక మంచి సూపర్ ప్రైస్ లో ఇస్తాను. ఐటమ్ వచ్చేసరికి బ్లౌజ్ కూడా చాలా హెవీ బ్లౌజ్ వస్తుంది. పళ్ళు కానీ బ్లౌజ్ కానీ చాలా హెవీ వస్తుంది. చూడండి, బ్లౌజ్ బ్లౌజ్ కూడా కంప్లీట్గా చాలా పెద్ద బ్లౌజ్ వస్తుంది. సో పళ్ళు కూడా మంచి హెవీ రిచ్ పళ్ళు వస్తుంది. చూడండి, సో సూపర్ ఐటమ్ అనమాట. శారీ అంతా కూడా కంప్లీట్ గా. సో నేను మీకు అందిస్తున్న price just just three forty nine rupees మాత్రమే. కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. So super combination, super item, అస్సలు మిస్ చేసుకోవద్దు. మలాయ్ సిల్క్ మాత్రం మంచి హెవీ గ్రాండ్ లుక్ ఉంటుంది. సేల్స్ అంటే అమ్ముకునే వాళ్ళకి మంచి లాభం తెచ్చిపెట్టే ఐటమ్లో ఇది ఒక స్పెషల్ ఐటమ్ అనమాట. జస్ట్ మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే మీ సొంతం చేసుకోండి. మంచి మంచి లాభాలు తీసేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ మరొక ఆఫర్ ఐటమ్. మొత్తం కూడా ఎంత హెవీ వర్క్ ఉందో. ఎక్స్క్లూజివ్ ఫ్యాన్సీ డిజిటల్ పట్టు వస్తుంది. సిక్స్ థర్టీ కటింగ్తో వస్తుంది. చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో చూడండి, ఈ ఐటమ్ మాత్రం పర్టికులర్గా రీసెలర్స్ అమ్ముకునే వాళ్ళకి మాత్రం ఛాన్స్ ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు. లక్కీ కలెక్షన్ అని చెప్తాం కదా, అలాంటి దాంట్లో ఇది ఒక స్పెషల్ అనమాట. సో చూడండి, పళ్ళు పళ్ళు కూడా చాలా హెవీ పళ్ళు వస్తుంది. కంప్లీట్గా శారీ మొత్తం కూడా ఈ హెవీ బార్డర్ అనేది వస్తుంది. చూడండి, శారీ మొత్తం కూడా కంప్లీట్గా హెవీ బార్డర్ వస్తుంది. మొత్తం కూడా డిజిటల్ ఉంటుంది. చాలా చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఒకసారి మనం బ్లౌజ్ కూడా చూద్దాము, బ్లౌజ్ కూడా ఎలా ఇచ్చాడు ఏంటనేది. సో బ్లౌజ్ చూసారా, బ్లౌజ్ కూడా మంచి హెవీ లుక్ వస్తుంది. సో ఈ ఐటమ్ మరి ఇంత ఫ్యాన్సీ లుక్ ఐటమ్, ఎంత హెవీ ఐటమ్, శారీ అంతా కూడా చూడండి ఎంత స్పెషల్గా వర్క్ వచ్చిందో. మరి ఇంత ఫ్యాన్సీ ఐటమ్ నేను మీకు అందిస్తున్న price just three ninety nine rupees మాత్రమే. Just just three ninety nine rupees మాత్రమే. మంచి లుకింగ్ ఉంటుందండి, చాలా ఫ్యాన్సీ లుక్ ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి అస్సలు మిస్ చేసుకోవద్దు రీసెల్లర్స్. సో అమ్ముకునే వాళ్ళకి మాత్రం చాలా స్పెషల్ ఐటమ్ ఇది, మంచి లాభం తీసుకొచ్చే ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మాక్సిమం అవకాశం ఉన్నంత వరకు మన స్టోర్ విజిట్ చేయండి. Surat Bombay discount store Guntur city మార్కెట్లో ఉంటుంది. నెక్స్ట్ మండే నుంచి ఒక స్పెషల్ ఆఫర్తో అయితే మీ ముందుకు వస్తున్నాను. దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా మీకు వీడియోలో ఇచ్చేస్తాను. నెక్స్ట్ మరొక స్పెషల్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాం మరి, బాయ్.